నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ రాజమండ్రి బ్రాంచ్లో ఉన్నానండి. శతమానం సిల్క్స్ వైజాగ్ నుంచి మొదలు పెడితే వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, చీరాల, హైదరాబాద్, హైదరాబాద్లో కూకట్పల్లి, చందానగర్, ఎక్కడ బ్రాంచెస్ ఉన్నా కూడా అదే క్వాలిటీ, అదే క్వాంటిటీ మెయింటైన్ చేస్తూ వెళ్తున్నారు వాళ్ళు. నేను రాజమండ్రి వచ్చిన తర్వాత శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి వచ్చాను, కానీ మళ్ళీ రాలేదండి. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా స్టాక్ తోటి ఉంది కదా, ఒకసారి చూద్దామని వచ్చాను. అంటే నా వేరే వర్క్స్ ఉన్నాయనుకోండి. అయితే శతమానం సిల్క్స్ అనగానే మనకి ప్యూర్ పట్టు చీరలు ఎలా గుర్తుకొస్తాయో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా గుర్తుకొస్తాయి. సమ్మర్ వచ్చేస్తాను, ప్రతి ఇంట్లో కూడా పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని కొన్ని శారీస్ ఉంటాయి. ఆ శారీస్ అన్ని చోట్ల దొరకవండి. శతమానం సిల్క్స్ వారి దగ్గరే దొరకడానికి గల కారణం ఏంటంటే వారు శారీస్ని తయారు చేస్తారు, హ్యాండ్లూమ్ శారీస్ అన్నింటినీ కూడా తయారు చేస్తారు. సో నేను ఇప్పుడు వీడియోలో ఏంటంటే ఆ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ని చూపించబోతున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోద్దు. అన్నీ కూడా రెడీ పెట్టాను, నేనే కొన్ని సెలెక్ట్ చేశాను. శతమానం వారి స్పెషల్ ఏంటంటే హ్యాండ్లూమ్ గద్వాలు ఉంటుంది, అలాగే వాళ్ళ ప్రింట్, తర్వాత అసలు కంప్లీట్ లైట్ వెయిట్ చాలా బాగుంటాయి శారీస్, కలంకారీ ప్రింట్స్ ఇటువంటివన్నీ కూడా. సో ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. ఆ శారీస్ని ఇప్పుడు మనం వీడియోలో చూడబోతున్నాం. శతమానం సిల్క్స్ అనగానే మనకి ప్యూర్ పట్టు చీరలతో పాటు హ్యాండ్లూమ్ చీరలు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వచ్చేది సమ్మర్, ఇంకా ఇంకా మనకి ఎలాగో ఫిబ్రవరి అంటే పండగలు వెళ్ళిన తర్వాత ఫిబ్రవరి నుంచి ఎండలు ముదురుతాయి. కాటన్ చీరలు ఆల్మోస్ట్ మనం ఒక ఎనిమిది నెలల పైనే కడతాం. ఇక ఇంట్లో ఉన్న పెద్దవారికైతే ఎక్కడెక్కడ దొరుకుతాయి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. చాలా అంత తొందరగా కూడా కొన్ని కొన్ని వెరైటీస్ దొరకవు. కానీ శతమానం సిల్క్స్లో అవన్నీ దొరుకుతాయండి. గుంటూరు నేత నుంచి మొదలు పెడితే వెంకటగిరి, ఆ తర్వాత గద్వాలు, నారాయణపేటలో, ఆ తర్వాత చందేరి, కలంకారీ, కంచి కాటను, చీరాల కాటను, ఒకటని కాదండి, ఆల్ వెరైటీ హ్యాండ్లూమ్ కాటన్ అంతా కూడా వీరి దగ్గర ఉంటుంది. నేను ఇప్పుడు ఈ వీడియోలో అవే చూపించబోతున్నాను. లెనిన్ కాటన్స్ ఒకటేంటి, వాళ్ళు డైలీ వేర్ కాటన్ శారీస్, తర్వాత మళ్ళీ జార్జెట్లో మన కాటన్లో వస్తుంది కోటా శారీస్, ఆ శారీస్ అవన్నీ కూడాను రెడీగా పెట్టుకున్నా. ఆ శారీస్ని ఇప్పుడు చూపించబోతున్నాను. రామ, ఫస్ట్ మనము ఏ శారీ చూపిద్దాం?
మంగళగిరి కా
మంగళగిరా? మంగళగిరి నుంచి స్టార్ట్ చేద్దామా?
కాటన్ వస్తుంది.
సరే, కాటన్ శారీస్.
ఇంట్లో డైలీ వేర్గా కట్టుకోవడానికి బాగుంటాయి. ఎంత నుంచి ఉన్నాయి?
లైట్ వెయిట్ వస్తుందండి. ఇది పన్నెండు పదమూడు వందలది పన్నెండు తొంభై తొమ్మిది అండి, వెయ్యి తొంభై తొమ్మిది కాస్ట్.
లైట్ వెయిట్. ఇది థౌజండ్ నైంటీ నైన్, వెయ్యి తొంభై తొమ్మిదికి వస్తుంది. ఇది మనకి చక్క థౌజండ్ నైంటీ నైన్ అండి. ఎంత బాగుందో, హాయిగా చిన్న టెంపుల్ బార్డరు, చిన్న బుటీతోటి చాలా బాగా వచ్చింది.
టెంపుల్ బార్డర్ వచ్చి చాలా లైట్ వెయిట్ వస్తుంది.
మనకి ఇందులో కలర్స్ దొరుకుతాయి. నేను వెరైటీకి ఒకటే చూపిస్తాను, మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇది ఒక మోడల్,
నెక్స్ట్ ఇది చందేరి శారీ. ఇది కూడా చాలా బాగుంది. డైలీ వేర్కి చాలా బాగుంటాయండి చందేరి శారీస్.
లైట్ వెయిటే ఉంటుంది.
ఇది ఎంతవరకు?
శారీ ఆల్ ఓవర్ ఇలా
చీర అంతా బాగుంది కదా, ఏదో మనకి రామాంగో పట్టు శారీలా ఉంది.
రామ్యాంగో మోడల్ వచ్చింది మేడం.
<laughs> ఇది కూడా మనకి తక్కువే పడుతుందండి. ఇది eleven hundred seventy nine rupees, పదకొండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. కాటన్ చాలా బాగుంది, చందేరి వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఇది ఒక కలర్,
ఇది ఒక కలర్. మీకు ఇంకా కొంచెం క్రౌడ్ ఉందండి, జనం చూపించండి ఒకసారి. చాలా రష్ ఉంది, క్రౌడ్ ఉంది. అందుకోసం మీకు వాయిస్లు మళ్ళీ రిపీట్ కావచ్చు, ఏమనుకోద్దు. శారీస్ మాత్రం చూడండి. ఇవి పదకొండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు శుభకార్యాల నిమిత్తం గిఫ్టింగ్ పర్పస్గా కావాలనుకున్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ అమ్మ, హ్యాండ్లూమ్ శారీస్లోకి వచ్చేసాం.
నారాయణపేట వస్తుంది మేడం.
నారాయణపేట ఎంత బాగుందో కదా. మనకు మామూలుగా జరీ బార్డర్ తోటే వస్తుంది, అలా కాకుండా థ్రెడ్ బార్డర్ అండి.
థ్రెడ్ బార్డర్ వస్తుంది.
ఇంట్లో ఉన్న పెద్దవారు, స్కూల్స్ వర్క్ చేస్తున్నవారు, ఇటువంటి వారు ఎవరికైనా కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది పన్నెండు అలా పడుతుంది మేడం.
పన్నెండు వందల చేంజ్ ఉన్నట్టుంది. ఇక్కడ ఇక్కడ ఉంది లేక
డిస్కౌంట్ పోయి మీకు పన్నెండు చిల్లరలా పడుతుంది.
పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా బాగుంది. ఇది నారాయణపేట వస్తుంది. మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్, శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్. ఇందులో ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, మీరు పిక్ పెట్టండి. నారాయణపేటలో గ్యాప్ బార్డర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక మోడల్,
ఇవి లెహంగాలు బాగా కుట్టిస్తున్నారు కాబట్టి మీకు కావాలంటే ఎన్ని కలర్స్ అయినా దొరుకుతాయి.
పళ్ళు వస్తుంది.
ఇది కూడా మనకి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
పళ్ళు ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మేడం.
చాలా బాగుంది. రన్నింగ్ బ్లౌజే వస్తుందేమో కదా, రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
అవును మేడం.
ఇందులో కలర్స్ బాగా దొరుకుతాయి. మీకు ఏదైనా కావాలంటే పిక్ పెట్టండి. అసలు ఇది చెక్కలా మన్నుతుంది అంటారు కదా, ఇంకా అలా మీకు స్టాండర్డ్గా మన్నుతుందండి. నారాయణపేటలో మరో వెరైటీ కడ్డీ బోర్డర్ స్టైల్లో వచ్చింది, మెర్సిడైజ్ కాటన్ స్టైల్లో వచ్చిందండి.
ఇది ఒక
మీకు డైలీ వేర్కి చాలా బాగుంటుంది. దీనికి ఏదైనా డిజైనర్ కలంకారీ బ్లౌజ్ కానీ, లేదంటే ఏదైనా ఇక్కత్ బ్లౌజ్ కానీ అలా వేస్తే శారీ చాలా బాగుంటుంది. అన్ని budget range, pure quality. Next గద్వాల్ వీళ్ళ దగ్గర స్పెషల్ అమ్మా.
గద్వాలు వస్తుంది మేడం.
ఎందుకంటే నేను హైదరాబాద్లో వాళ్ళ స్టోర్లో వైట్ అండ్ మెరూన్ కొనుక్కున్నాను, మూడేళ్ళు అయింది. ఇప్పటికీ కూడా అసలు ఆ చీర మళ్ళీ మళ్ళీ కడుతూనే ఉన్నా. అంటే షూటింగ్స్ కట్టను కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కడుతూ ఉంటా.
లైట్ వెయిట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
అచ్చా, రిచ్ పళ్ళు. మనకి శారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఎంత ఉందమ్మా ఇది?
ఇది మూడు వేలు అలా పడుతుంది మేడం.
ఈ శారీ కూడా తక్కువే పడుతుందండి, త్రీ థౌజండ్ డబల్ నైన్, మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది.
నాలుగు నాలుగు వేల ఒక్క వందది, నాలుగు వేల తొంభై తొమ్మిది, మూడు వేల తొంభై తొమ్మిది పడుతుంది.
అచ్చా, మూడు అంటే వెయ్యి రూపాయలు తగ్గుతుంది.
అవును
ఇలా వస్తుందండి మంచి జరీ బుట్టితోటి ప్యూర్ వస్తుంది, ప్యూర్ గద్వాల్ కాటన్. ఇంట్లో ఉన్న పెద్దవారికి మీరు చక్కగా పెట్టుకోవచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో ఇంకో కలర్ ఉంది కదమ్మా, ఆ కలర్ కూడా చూపించు. ఈ కలర్ చాలా బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. దీనికి ఏంటంటే రిచ్ బోర్డర్ వస్తుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మనకి ప్యూర్ గద్వాల్ పట్టు స్టైల్, కాకపోతే పట్టు బోర్డర్ ఇస్తారు కానీ మిడిల్లో మనకి కాటన్ ఇస్తారు, ప్యూర్ కాటన్ వస్తుంది.
అవును మేడం.
వన్ ట్వంటీ కౌంట్లో కాటన్ వస్తుంది. నెక్స్ట్
ఇది మ్యాంగో బుట్టీస్ అలా వస్తుంది.
అచ్చా, చెక్స్ కాకుండా ప్లెయిన్ వచ్చి మ్యాంగో బుటీ. ఇది కూడా చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది. రెడ్ కలర్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి.
ఇలా
చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఇది మీకు ఒక్క వంద రూపాయలు తగ్గుతుంది, three thousand two double nine. Four thousand two double నైన్ది మీకు వెయ్యి రూపాయలు తగ్గి త్రీ థౌజండ్ టూ డబల్ నైన్కి వస్తుంది. నెక్స్ట్ గద్వాల కాటన్ చూపించాము. గద్వాల కాటన్ డైలీ వేర్కి. ఇవి డైలీ వేర్కి గద్వాల కాటన్ అండి. ఇది మనం కొంచెం ఫంక్షన్స్ కట్టుకున్నా ఇది డైలీ వేర్ కట్టుకోవచ్చు.
ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉంది డైలీ వేర్ శారీ?
ఇది ఏడు తొంభై తొమ్మిదికి వస్తుంది మేడం.
ఏడు తొంభై తొమ్మిది. ఎంత బాగుంది.
తొమ్మిది తొంభై తొమ్మిది, ఏడు తొంభై తొమ్మిదికి వస్తుంది మేడం.
అచ్చా, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంత బాగుందో చూడండి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే వీరి దగ్గర ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు హ్యాండ్లూమ్ కాటన్, ఇది కాటన్ శారీ.
చెక్స్ మోడల్, బార్డర్ కూడా మంచిగా వస్తుంది.
మంచి బార్డర్, జరీ బార్డర్ ఇచ్చారు. చెక్స్ కావాలంటే చెక్స్ వెళ్ళొచ్చు, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వెళ్ళొచ్చు. మీకు ఎన్ని కలర్స్ అయినా దొరుకుతాయండి. నెక్స్ట్ శారీ అమ్మ, మనం వీడియోని స్కిప్ చేయకండి, అవి కూడా చూపిస్తాను.
ఉప్పాడ కాటన్ వస్తుంది మేడం.
ఇది మంగళగిరి, మంగళగిరిలో కాటన్, ఇది Pure cotton వస్తుంది మనకు, జరీ బార్డర్ అది లేకుండా.
అవును madam.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి? ఇది కూడా మనకి ఎయిటీన్ నైన్టీన్, పద్దెనిమిది వందల తొం పంతొమ్మిది రూపాయలు.
Ninety nine. Discount డిస్కౌంట్ రేట్ చెప్దాం మేడం.
అచ్చా
ఓకే, ఇరవై ఒకటి పంతొమ్మిది అయితే పద్దెనిమిది పంతొమ్మిదికి వస్తుందండి.
అచ్చా, అన్నింటి మీద డిస్కౌంట్స్ ఉన్నాయండి.
డిస్కౌంట్స్ అయితే ఉంటాయి మీకు.
ఎయిటీన్ నైన్టీన్ ఉంది మనకి. ఇది cotton, pure Mangalagiri cotton sari with silver checks border. మీరు హాయిగా సమ్మర్లో కట్టుకుని ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
కలర్స్ ఇలా వస్తాయి.
అందులో మరో వెరైటీ, ఇది కూడా మనకి వెంకటగిరి వస్తుంది.
ఇది ఇలా సిల్వర్ వస్తుంది, థ్రెడ్ బోటా వస్తుంది.
అచ్చా, థ్రెడ్ బార్డర్ వస్తుంది, అది Silver border.
ఉమ్, ఆ. అందులోనే ఇది ఒక మోడల్ ఇలా వస్తుంది. ఇదొక ఇదొక బార్డర్ బార్డర్
ఇది కూడా బాగుంది. పోచంపల్లి స్టైల్లో వచ్చింది మనకి, ఇక్కత్ స్టైల్లో వచ్చిందండి. Mangalagiri cotton, pure Mangalagiri cotton. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి సిటీలో ఇవి కనిపించట్లా, పట్టు కనబడుతున్నాయి ఎక్కువ. ఇది మీకు టూ థౌజండ్ డబల్ నైన్ అండి. ఇది మామూలుగా అయితే normal price two thousand four double nine ఉంటే మళ్ళీ తగ్గింది దీని మీద. ఇలా వస్తుంది శారీ.
ఇలా వస్తుంది.
మీరు చక్కగా ఏదైనా మంచి బ్లాక్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే కదా, డిఫరెంట్ ఉంది.
చాలా డిఫరెంట్గా వస్తుంది మేడం డిజైన్ కూడా. ఉమ్. పోచంపల్లి డిజైన్లోనే ఇలా వచ్చింది.
డిజైనర్ బ్లౌజ్ ఏదైనా అలా వేసుకుంటే మంచి స్కూల్ టీచర్స్కి, బ్యాంక్ ఎంప్లాయీస్ అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఉమ్. అవును, ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది.
అవును, ఇవి మంగళగిరి కాటన్ అండి. నెక్స్ట్ వస్తున్నాయి
Bengali cotton వస్తుంది, light weight,
Bengali cotton with Jamdani weaving. ఎంత బాగుందో, మంచి క్వాలిటీ అండి.
మీనా బుటీస్ వస్తుంది.
ఇది లెవెన్ నైంటీ నైన్కే వస్తుంది మీకు, after discount eleven ninety nine. మంచి కాటన్ ఇది
మంచి కలర్స్ కూడా ఉంటాయి మేడం.
కదా. ఈ కలర్ కూడా బాగుంది. బెంగాల్ కాటన్ కూడా ఎలా కట్టినా బాగుంటాయమ్మా, రఫ్ అండ్ టఫ్గా మన్నుతాయి.
అవును మేడం.
ఇది డిజైన్ ఇంకా బాగుంది.
ఇలా చిన్న బుటీ.
మిడిల్లో అంతా కూడా థ్రెడ్ తోటి మీనాకారి బుటీ వచ్చింది. బార్డర్ ఏంటంటే మనకి జరీ బార్డర్ ఇచ్చారండి. ఇది కూడా తక్కువే ఉంది, లెవెన్ ఫార్టీ నైన్ ఉంది. నెక్స్ట్ శారీ అంటే ఇప్పుడు చూడండి, మనం గద్వాల కాటన్ చూసాం, గద్వాల జరీ బార్డర్ తోటి ఉన్న చూసాం, మంగళగిరి కాటన్, చందేరి కాటన్, ఎన్ని వెరైటీస్ చూసామో చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మరొక వెరైటీ ఉప్పాడ.
ఉప్పాడ కాటన్ వస్తుంది మేడం. ఉమ్, ఉప్పాడ కాటన్.
ఉప్పాడ కాటన్కి జామ్దాని వీవింగ్.
అవును.
బా చాలా బాగుంది. ఇలా పళ్ళు చూపించమ్మా, పళ్ళు హైలైట్ అవుతుంది. ఇవి డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. ఇది జామ్దాని వీవింగ్. ఫ్యా ఫ్యాబ్రిక్ వచ్చి ఉప్పాడ కాటన్ వస్తుంది, ప్యూర్ ఉప్పాడ కాటన్. ఎంత ఉందమ్మా ఇది?
ఇరవై రెండు తొంభై తొమ్మిది అయితే పద్దెనిమిది తొంభై తొమ్మిది
పద్దెనిమిది పంతొమ్మిదికి వస్తుంది, ఎయిటీన్ నైన్టీన్ అండి. ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా హ్యాపీగా మీకు రిలాక్స్డ్గా మంచి కాటన్.
తొంభై.
ఇవన్నీ కూడా వీరి సొంత తయారీ.
జర్నీకి బాగుంటాయి మేడం. జర్నీకి అండ్ జర్నీకి కూడా బాగుంటాయి.
ఇవన్నీ కూడా వీరి సొంత తయారీ. ఇంకొక శారీ ఉంది, అది కూడా చూసాక నెక్స్ట్ మనం ఇందులో వేరే వెరైటీకి కూడా వెళ్దాం. అది కూడా ఒకసారి చూపించేము. ఇలా పొడుగు వేసే సరిపోతుంది. ఇదంతా కూడా వీవింగ్, ఉప్పాడ కాటన్కి జామ్దాని వీవింగ్. చాలా బాగున్నాయి కలెక్షన్. హ్యాండ్లూమ్ కాటన్ పద్దెనిమిది వందల పంతొమ్మిది రూపాయలు. సమ్మర్ స్పెషల్ శారీస్ ఇవి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇది ఖాదీ కాటన్. ఎంత బాగుందో శారీ కదా, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది.
ఖాదీ కాటన్
ముప్పై ఆరు రకాలకు పైగా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ Sathamanam Silks వారి స్టోర్ రాజమండ్రి స్టోర్లో ఉన్నాయండి. హ్యాండ్లూమ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వారు మీ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉందమ్మా? ఇది మనం ధర చెప్పలేదు. ఖాదీ కాటన్లో
అక్కడే ఉంది,
దాని మీద చూడండి, ఆ శారీ మీద చూడండి.
అక్కడే ఉంది చూడండి.
ఇది చాలా తక్కువ ఉందే, ఎంత ఉంది?
అవును మేడం.
ఆరు వందల నలభై తొమ్మిదే.
ఆ! ఎనిమిది నలభై తొమ్మిది, ఆరు నలభై తొమ్మిదికి వస్తుందండి.
ఆరు నలభై తొమ్మిదికి అసలు ఎంత బాగుందండి.
చాలా గ్రాండ్‌గా వస్తుంది మేడం.
Six forty nine. మీరు ఒక మంచి బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుంటుంది అసలు శారీ.
రిచ్ లుక్ వస్తది.
పైగా బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
అవును మేడం.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి విత్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ. ఇలాంటివి శతమానంలో మాత్రమే దొరుకుతాయండి.
అందులో ఇదొకటి ఆరు ఇరవై తొమ్మిదికి వస్తుంది.
అందులో మరో వెరైటీ, కానీ కాటన్ కూడా చాలా బాగుంది.
అవును మేడం.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. పెద్దవారికి కూడా చాలా బాగుంటాయండి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. Next variety Kanchi cotton,
Kanchi cotton వస్తుంది.
Ganga Jamuna border కదా, చాలా బాగుంది.
హ్మ్. అవును మేడం.
ఇది ఇది పళ్ళు
పళ్ళు రిచ్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ మేడం.
ఎలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ మనకి కంచి కాటన్ అండి. కంచి కాటన్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? ఫోర్టీన్ నైంటీ నైన్ ఉందండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ డిజైన్ అయితే. పదిహేడు తొంభై తొమ్మిది,
మీకు పదిహేడు తొంభై తొమ్మిది అయితే పద్నాలుగు తొంభై తొమ్మిదికి వస్తుంది.
చాలా బాగుంది. ఈ కలర్ బాగుంది, గంగా జమున బార్డరు.
కలర్ కూడా చాలా బాగుంది మేడం. బార్డర్ వచ్చింది.
అసలు చెక్కలా మన్నుతాయి చీరలు.
చాలా డిఫరెంట్ ఇలా వస్తాయి.
అవును, చెక్కలా మన్నే చీరలు అండి ఇవి. మీరు లైట్ గంజి పెట్టుకుంటే ఇంకా అసలు సూపర్ ఈ శారీస్. కంచి కాటన్లో కూడా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. మనం కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాము. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే తీసుకోవచ్చు.
ఇది చూడండి.
శతమానం సిల్క్స్లో డైలీ వేర్ చీరలే కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ చీరలు ముప్పై ఆరు పైగా రకాలకు పైగా ఉన్నాయండి. ఇది కూడా బాగుంది, థ్రెడ్ వీవింగ్ వచ్చినట్టుంది.
అవును మేడం.
అచ్చా, శారీ అంతా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా కంచి కాటన్. మీకు ఎలాంటి పెద్దవారికి కావాలా, లేకపోతే మిడిల్ ఏజ్ వాళ్ళు, చిన్నవాళ్ళు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఒక మోడల్.
నెక్స్ట్ కంచి కాటన్. కంచి కాటన్లో మరో మరొక లైట్ కలర్ అండి. మొత్తం థ్రెడ్ వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. ఎంత చూసుకున్నా కానీ ఆల్మోస్ట్ తక్కువ ధరలోనే వస్తాయి ఇవన్నీ కూడా. చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అమ్మ కంచి కాటన్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి వెళ్తున్నామండి, కలంకారీ ప్రింట్స్లోకి వెళ్తున్నాం. కలంకారీ కాటన్ చూపించమ్మా. కలంకారీ కాటన్ ఎంత నుంచి ఉన్నాయి?
మీకు తొమ్మిది తొంభై తొమ్మిది, ఏడు తొంభై తొమ్మిదికి వస్తుంది.
ఏడు తొంభై తొమ్మిది రూపాయలకే మీకు కలంకారీ ప్యూర్ కాటన్ అండి. అసలు ఎలా పడితే అలా కట్టి పడేయండి, చీర పాడవదు. ఇది మంచిగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అసలు ఎంత తక్కువగా వచ్చిందో చూడండి.
బ్లౌజ్
పైగా పిచ్చివాయి ప్రింట్ స్టైల్లో ఇది పళ్ళు. శారీ అంతా ఇలా వస్తుంది. కాటన్ కూడా ఎంత బాగుందో అసలు. ఏడు వందలు ఆరు వందల్లో ఎంత బాగున్నాయండి కాటన్ చీరలు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, మీరు రాలేని వారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మరొక డిజైన్, కలంకారీ డిజైన్లోనే ఒక శారీ.
అందులో కలర్స్
కాకపోతే ర్యాక్ అంతా కూడా మొత్తం కలంకారీ కాటన్ శారీసే. ఇంకా లోపల గొడవల్లో ఇంకొక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి. సో అందుచేత ఏంటంటే మీరు షోరూమ్ని విజిట్ చేస్తే మీరు ఎక్కువ పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి చెన్నూరు సిల్క్లో వస్తుందండి. ఇది కలంకారీ ప్రింట్ చెన్నూరు సిల్క్లో మంగళగిరి బార్డర్ తోటి వచ్చింది. ఇది కూడా బాగుంది. ఈ శారీస్ మనకి కొంచెం two thousand seven double nine ఉన్నవి మనకి డబల్ టూ డబల్ నైన్కి వస్తుంది. ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఇది ఇది మళ్ళీ డైలీ వేర్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇలా ఇవి చెన్నూరు సిల్క్ మీద వస్తాయి. ఇది ప్యూర్ కాటన్ మీద. ప్యూర్ కాటన్ మీద వచ్చినవేమో సెవెన్ డబల్ నైన్కి వస్తాయి. ఇవేమో డబల్ టూ డబల్ నైన్కి వస్తాయి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి, బాగా బాగా ఫ్యాషన్ ఈ శారీస్. సో మీరు స్టోర్ని విజిట్ చేస్తే కలర్స్ ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. నెక్స్ట్ మా శారీస్ కుప్పడం చీరలేమో, కాటన్ కుప్పడమా, సీకు వస్తుందేమో.
కుప్పడం. అవును మేడం, కుప్పడం, సీకో కుప్పడం వస్తుంది. ఇవి కూడా లైట్.
పట్టు కావాలంటే పై ఫ్లోర్లో ఉన్నాయండి. అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో కూడా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మనం పట్టు లంగాల్లా కూడా డిజైన్ చేయొచ్చు.
అవును మేడం,
ఎంత ఉందమ్మా ఈ శారీ?
పద్దెనిమిది తొంభై తొమ్మిదికి వస్తుంది మేడం.
పద్దెనిమిది తొంభై తొమ్మిది. ఎంత బాగుంది శారీ.
డిస్కౌంట్లో ఉంటుంది మేడం. ఒక్క నిమిషం.
గిఫ్టింగ్ పర్పస్కి తీసుకోవచ్చు, మీకు కావాలంటే మీరు కట్టుకోవచ్చు.
ఫోర్ థౌజండ్ది fifty five D five పర్సెంట్ వస్తుంది మేడం.
fifty five percent ఇచ్చారు ఏకంగా. ఓ మిగతా అచ్చా షోరూమ్లో ఇంకా శారీస్ ఉన్నాయా ఇవి?
అంటే మీకు పద్దెనిమిది అలా పడుద్ది మేడం. ఉన్నాయి.
మేము రెండు మాత్రమే చూపిస్తున్నామండి. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అది చూడండి ఇల్లు ఎంత బాగుందో. పద్దెనిమిది పంతొమ్మిది వస్తుందండి. పద్దెనిమిది వందల పంతొమ్మిది రూపాయలకు వస్తుంది. ఎంత బాగుందో శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు హాయిగా. రెండు వేలల్లో మంచి కుప్పడం పట్టు శారీ. ఇంకా ప్యూర్ పట్టు కావాలంటే పన్నెండు వేలు పదివేలును కూడా ఫిఫ్టీ పర్సెంట్ పై ఫ్లోర్లో ఉన్నాయి. ఒకవేళ మీరు రాలేని వారు వీడియో కాల్లో కూడా తీసుకొచ్చి ఫోటో పెడితే మీరు చూపించండి, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
స్క్రీన్ షాట్
నెక్స్ట్ వెరైటీ గొల్లబామ చీర. లేదంటూ లేదుగా.
లేదు మేడం.
ఇది గొల్లబామ చీర అండి, మనకి హైదరాబాద్ దగ్గర తయారవుతుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ శారీ. ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లు. మీరు ఇంతవరకు చూసారు కదా, ఒక ఆరు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి చీరలు ఆల్మోస్ట్ టూ థౌజండ్ బిలోలోనే ఉన్నాయండి. అంతే, మీరు డైలీ వేర్గా సమ్మర్ స్పెషల్గా ఏదో ఒక కాటన్ చీర కట్టేయకండి, అన్ని రకాల కాటన్ చీరలు కట్టండి, స్టైల్గా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే Kanchi cotton, Gadwal cotton, Venkatagiri cotton, Chirala cotton, Kuppadam cotton, Gollabhama, ఆ తర్వాత మంగళగిరి కాటను, ఒకటి ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకండి. చాలా బాగుంది, మంచి లైట్ కలరు, ఖాదీలో వస్తుంది.
ఖాదీ వస్తుంది మేడం.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ పన్నెండు నలభై తొమ్మిదికి వస్తుందండి, ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఎంత బాగుందో, మీరు ఇంట్లో పెద్దవాళ్ళు కట్టచ్చు, మీరు కట్టుకోవచ్చు. ఇంకా రఫ్ అండ్ టఫ్గా మీ ఇష్టం. సమ్మర్కి అసలు ఒక్కొక్క వెరైటీ కాటన్ కొనుక్కోండి, నాలుగు రకాల కాటన్ చీరలు కట్టుకుని కట్టండి హాయిగా.
డిజైనర్
ఇది కూడా ఖాదీ, ఎంత బాగుందో చూడండి, ప్యూర్ ఖాదీలోకి వస్తుంది, ఖాదీ కాటన్. ఎప్పుడు ఇవి స్పెషల్ అండి శతమానం సిల్క్స్లో, మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. ఇప్పుడు మనం అవి చూసాం కదా, గద్వాల కాటన్ అవి చూసాం కదా, ఆ శారీస్ ఏంటంటే ఆరు వందలు ఏడు వందల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి మీ ఇంటి శుభకార్యానికి గిఫ్టింగ్గా మీరు తీసుకోవచ్చు. అంటే పెట్టుబడులకి చాలా బాగుంటాయి.
లెనిన్లో tissue model madam.
Linen tissue, linen cotton కూడా ఉన్నాయేమో కదా.
ఉన్నాయి మేడం.
అచ్చా, లెనిన్ టిష్యూ శారీ అండి, ఇది కూడా బాగుంది.
బ్లౌజ్
బ్లౌజ్ ఇది వస్తుంది,
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
లెనిన్ టిష్యూ, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ శారీ లెనిన్ టిష్యూలో అంటే ఇవి కొంచెం మనకు పార్టీ వేర్గా కట్టుకోవచ్చు. లెనిన్ అయితే సాయంత్రం ఇప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా కట్టుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కట్టుకుంటే కొంచెం ప్లెజెంట్గా హాయిగా అనిపిస్తుంది. మామూలు రెగ్యులర్ కాటన్ శారీస్ ఎంత నుంచి ఉన్నాయమ్మా?
నైన్ హండ్రెడ్ అలా.
నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. మీనా కాటనా?
అవును మేడం.
అచ్చా, మంచి కాటన్ శారీస్ అండి అవి. మీకేంటంటే ఇక్కడ నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. నెక్స్ట్ ఆ కాటన్ శారీస్ ఏంటి అవి కూడా ఒకసారి చూపించేమా. ఇన్నున్నా కూడా కొంతమంది కాటన్ చీరలే ఇష్టపడతారండి, అటువంటి వారి కోసం ప్యూర్ కాటన్ శారీస్ ఇవి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు లేకపోతే తొమ్మిది వందలు ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, విత్ బ్లౌజ్ తోటి వస్తాయి.
అవును మేడం.
ఇంకా సమ్మర్ అంటే తప్పదుగా, ఇంకా పండగలు, నేను పండగల ముందు వచ్చాను, మీరు సంక్రాంతి స్పెషల్గా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పెద్దలకి పెట్టుకుంటాం కదా, అలా కూడా మీరు కాటన్ శారీస్ చక్కగా గద్వాల్ శారీస్ అలా వెళ్ళొచ్చండి.
మల్మల్ కాటన్ వస్తుంది మేడం.
పెద్దలకు పెట్టుకోవడానికి ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి. సో మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మామూలు కాటన్లో కూడా ఇంచుమించు టూ హండ్రెడ్ శారీస్ పైనే ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది పూర్తిగా కాటన్ శారీ. మీకు ఇలా కాటన్ కావాలంటే కాటన్లో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
ఇది ఒక మోడల్.
ఇక హ్యాండ్లూమ్ శారీస్ అంటే మనం మొత్తం చూసాం కదా. ఇక తర్వాత గుంటూరు నేత కూడా ఒక రెండు తీయమ్మా. ఈ నేత శారీస్ కూడా, నేత మర్చిపోతే ఎలాగా.
పెద్దవారికి నేత శారీస్ కూడా ఉన్నాయండి. ఇలా వస్తాయి. ఇది ప్యూర్ వెంకటగిరి వస్తుంది. ఇది మీకు టూ థౌజండ్ ఫార్టీ నైన్. ఇప్పటికీ కూడా మనకి ఇటు సైడు పెళ్ళిళ్ళు అంటే ఇంకా పెద్దవారికి ఎవరికైనా పెట్టాలంటే ఖచ్చితంగా వెంకటగిరి పట్టు శారీ, వెంకటగిరి నేత చీర ఉండాల్సిందే. ఇది వెంకటగిరి వస్తుంది. ఇది కూడా మీకు వెంకటగిరి పెళ్ళిళ్ళ నిమిత్తం తీసుకోవాలనుకుంటే నైన్టీన్ ఫార్టీ నైన్ ఉందండి. ఇలా పార్టీ వేర్గాను ఉన్నాయి, అయితే కాటన్లో కావాలంటే మీకు కాటన్లో కూడా ఉన్నాయి. కాటన్లో కూడా చాలా మంచి శారీస్ ఉన్నాయండి. మీకు కావాల్సింది ఏదైనా ఉంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
రిచ్ బార్డర్ పళ్ళుతో
బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇక మనకి మామూలుగా శతమానం సిల్క్స్ అనగానే ప్యూర్ పట్టు చీరలు ఎలా అయితే గుర్తుకొస్తాయో అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి నుంచి మొదలు పెడితే ముప్పై ఆరు రకాలకు పైగా హ్యాండ్లూమ్ శారీస్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. శతమానం సిల్క్స్ రాజమండ్రి, ఏవి అప్పారావు రోడ్, అలాగే పంచవటి వెజిటేరియన్ రెస్టారెంట్ ఆపోజిట్ స్ట్రీట్లో, అంటే ఆపోజిట్ సందులో కమలాకర్ హాస్పిటల్ పక్కనే ఉంది.
ఆపోజిట్.
సో నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ముప్పై ఆరు రకాలకు పైగా హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఆరు వందల రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే టూ థౌజండ్ వరకు ఉన్నాయి. మరి ఇక మీకు నచ్చింది ఏదైనా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.